అందరికీ నమస్కారం. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి, శ్రీవారి దేవాలయానికి సంబంధించి గతంలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, అదేవిధంగా గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి Andhra Pradesh ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రిగా ఈరోజు ఒక సంవత్సరం 4 నెలల కాలంలో తిరుమల తిరుపతి పవిత్రతను కాపాడే విషయంలో కానీ, అదేవిధంగా స్వామివారి ప్రతిష్టను ఇనుమడింపజేసే కార్యక్రమాలు కానీ, సామాన్య భక్తులకు సంబంధించి పెద్దపీట వేసే విషయంలో కానీ, ఏదైతే Telugu Desam పార్టీ మొదటి నుంచి కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన టీటీడీ చైర్మన్ల నియామకంలో కూడా ఏదైతే భక్తులు మనోభావాల్ని గౌరవించే వ్యక్తులు, స్వామివారికి సేవ చేయాలనే దృక్పథం కల వ్యక్తుల్ని, అదేవిధంగా స్వామివారి ప్రతిష్టను ఇనుమడింపజేసే వ్యక్తుల్ని అక్కడ చైర్మన్లుగా నియమిస్తూ రావడం రాష్ట్ర ప్రజలే కాకుండా ఉమ్మడి రాష్ట్రంలో తెలుగు వారందరూ కూడా చూశారు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ తెలుసు. కానీ గతంలో వైఎస్ రాజశేఖర Reddy ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, లేదా జగన్మోహన్ Reddy 5 సంవత్సరాల పరిపాలనలో టీటీడీలో పరిపాలన ఏ విధంగా కొనసాగిందో మనం చూసాం. సాక్షాత్తు భక్తులు ఏదైతే అన్నదానానికి సంబంధించి అక్కడ అన్నప్రసాదం విషయంలో కోట్లాది మంది భక్తులు, లక్షలాది మంది భక్తులు వస్తున్న అన్నప్రసాదానికి సంబంధించి చూస్తే జగన్మోహన్ Reddy పరిపాలన నేనే స్వయంగా కూడా అక్కడ అన్నదానం ఏ విధంగా జరుగుతుందనే పరిశీలనార్థం నేనే వెళ్ళడం జరిగింది స్వయంగా, ప్రత్యక్ష సాక్షి నేనే. అక్కడికి వెళ్ళినప్పుడు ఆ క్యాంటీన్లో కానీ, అక్కడ వాడుతున్న వస్తువులు కానీ, అక్కడ వాడుతున్న బియ్యం కానీ తదితర వస్తువులు చూస్తే చాలా నాసిరకంగా, ఎందుకంటే భక్తులకి మెరుగైన భోజన వసతి కల్పించాలనే ధ్యేయంతో అన్నప్రసాదానికి సంబంధించి అన్నదానం అక్కడ జరుగుతూ ఉంటే కోట్లాది రూపాయలు భక్తులు ఇచ్చిన సొమ్ముని ఏ విధంగా దుర్వినియోగం చేశారో ప్రతిరోజు లక్షలాది మంది యాత్రికులకు పెట్టే భోజనం విషయంలో కూడా ఆనాటి పాలకులు జగన్మోహన్ Reddy కానీ, అదేవిధంగా కరుణాకర్ Reddy కానీ, లేదా ఆడ వైవి సుబ్బారెడ్డి కానీ ఏ విధంగా ప్రవర్తించారో అదొక ఘటన. అదేవిధంగా నేను ఎన్నికల ముందు చెప్పాను, స్వయంగా వెంకటగిరి సభలో ఏదైతే తిరుమలలో అనాదిగా కూడా తిరుమల నాలుగు మాడ వీధుల్లో లడ్డూకు సంబంధించిన గుమగుమలు ఎక్కడికి వెళ్ళాయని ప్రశ్నించాం. ఆ రోజు కూడా కరుణాకర్ Reddy అక్కడ చైర్మన్గా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఏనాడు కూడా అక్కడ వచ్చిన విమర్శలకి సమాధానం చెప్పిన దాఖలాలు లేవు. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా చూస్తే ఈరోజు కరుణాకర్ Reddy ఏ విధంగా నీతులు వల్లిస్తూ ఉన్నాడో మనం చూస్తా ఉన్నాం. ఏదైతే ఈరోజు స్వామివారి ప్రసాదంలో ఏ విధంగా కల్తీ జరిగిందో దానికి సమాధానం చెప్పే పరిస్థితులు లేవు కరుణాకర్ Reddy దగ్గర. అదేవిధంగా జగన్మోహన్ Reddy ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం తిరుమలలో ఏమి జరిగిందో కొన్ని ఉదాహరణ రెండు చెప్పడం జరిగింది. అదేవిధంగా తిరుమలలో భారీ ఎత్తున కూడా ఆడ పెట్టుకునే వ్యాపారం చేసే తట్టల వ్యాపారం పేరుతో ఒక పెద్ద షెడ్ ఒకటి ఏదైతే పాత కళ్యాణ కట్ట దగ్గర పెద్ద ఒక షెడ్డు, యాత్రికులు ఆడ వర్షం వచ్చినా లేకపోతే అక్కడ సేద తీర్చుకునేదానికి ఒక పెద్ద షెడ్డు నిర్మాణం చేస్తే ఆ షెడ్డు మొత్తం కూడా ఏ విధంగా వాళ్ళ పార్టీకి చెందిన లేకపోతే వాళ్ళ కమిషన్ ఇచ్చిన వ్యక్తులకి ఏ విధంగా ఆడ తట్టలు కేటాయించారో మనం చూసాం. ఈరోజు నీతులు వల్లిస్తున్న చైర్మన్ కరుణాకర్ Reddy ని ఈరోజు ఆ రోజు ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు ఏవైతే టీటీడీకి సంబంధించిన మనం ఒక్కసారి చూస్తే ఆయన పరిపాలనలో ఏదైతే ఈ యొక్క దీనికి సంబంధించి ఒక్కసారి మనం చూస్తే సివిల్ కాంట్రాక్టర్ పేరుతో వాళ్ళ తనయుడు అభినయ్ Reddy ఏ విధంగా ఆ రోజు ఎన్నికల్లో గెలవాలని స్వామివారి సొమ్ము 1600 కోట్ల రూపాయలు సివిల్ వర్కుల పేరుతో ఏ విధంగా దోచుకున్నారో కమిషన్ల కక్కుర్తిపడి ఎన్నికల దీనికి ఖర్చు కోసం స్వామివారి ఖజానాను వాడుకున్నారంటే ఇంతకన్నా స్వామివారి పట్ల వీళ్ళ చిత్తశుద్ధి ఏ పార్టీతో ఆ రోజు అర్థమవడం జరిగింది. ప్రజలందరికీ హిందువుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఆ రోజు ఏ విధంగా ప్రవర్తించారో మనం చూసాం. ఈరోజు చూస్తే ఏ విధంగా ఆ రోజు ఆయన కరుణాకర్ Reddy మాట్లాడుతూ చెప్పారు, మేము Telugu Desam పార్టీ ఎన్టీ రామారావు పరిపాలనలో కానీ నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో కానీ భక్తి భావాలు ఉన్న వ్యక్తుల్ని, ఏదైతే దేవునికి సేవ చేయాలనే వ్యక్తుల్ని అక్కడ టీటీడీ చైర్మన్లుగా నియామకం చేశాం. అదే జగన్మోహన్ Reddy కానీ ఏదైతే గతంలో వైఎస్ రాజశేఖర Reddy కానీ ఎలాంటి వ్యక్తుల్ని అక్కడ చైర్మన్గా నియమించారో మనం చూసాం. కరుణాకర్ Reddy అప్పుడు చైర్మన్గా వ్యవహరించిన తీరు మనం చూస్తే ఒకసారి చూస్తే ఏదైతే ఆయన యొక్క దీనికి సంబంధించిన టీవీల కుంభకోణం, అదేవిధంగా తాలిబొట్లు రూపంలో కుంభకోణం, అభిషేకం టికెట్లలో కుంభకోణం, తలనీలాలకు సంబంధించి కూడా కుంభకోణాలు జరగడం, స్వామివారి డాలర్లు కూడా మాయమయ్యాయని ఆ రోజు మనం ఎన్నో విమర్శలని ఆ రోజు చూసాం స్వామివారి సన్నిధిలో. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఇంకా వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా ఉన్నప్పుడు చూస్తే మొత్తం కూడా ఆయన ఉన్నంత కాలం దేశ విదేశాల్లో ఉండే ఏదైతే వ్యాపార సంస్థలు ఉన్నాయా లేదా ఆ విదేశాలకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏ విధంగా వ్యాపార దృక్పథంతో వైవి సుబ్బారెడ్డి కానీ కరుణాకర్ Reddy కానీ స్వామివారి యొక్క ప్రతిష్టను ఏ విధంగా దిగజార్చారో మనం చూసాం. ఏదైతే ఆ యొక్క దర్శన టికెట్ల విషయంలో కూడా ఎంత భారీ ఎత్తున కోట్ల రూపాయలు దండుకునే కార్యక్రమానికి వాళ్ళు శ్రీకారం చుట్టి ఈరోజు తగుదునమ్మా అని చెప్పి టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారి పైన, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన అవాకులు చవాకులు పేలడం కరెక్ట్ కాదని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ఈరోజు బిఆర్ నాయుడు గారికి సంబంధించి చూస్తే ఒక మంచి వ్యక్తిగా, ఒక ఛానల్ అధినేతగా ఉంటూ ఆయన ఏ విధంగా ఈరోజు కొనసాగిస్తూ ఉండేది. 50 టికెట్లు కూడా 5,000 టికెట్లు ఆ రోజు కరుణాకర్ Reddy VIP టికెట్లు ఆ రోజు ఇచ్చేస్తే, ఈరోజు మా చైర్మన్కి సంబంధించి టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు 50 టికెట్లు 100 టికెట్లు లోపే ఇస్తూ ఉన్నారు. అది ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇస్తూ. కానీ గతంలో ఏమైంది, భారీ ఎత్తున కూడా ఈరోజు అక్రమాలకు పాల్పడి ఆ రోజు ఏ విధంగా తిరుమల తిరుపతి ప్రతిష్టను నాశనం చేశారో ఒక్కసారి హిందువులు కావచ్చు, శ్రీవారి భక్తులు కావచ్చు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు తగుదునమ్మా అని ఏదైతే రెండవ సత్రం ఒకటి ఉంది తిరుపతిలో, అక్కడున్న స్థానికులకు తెలుసు, అనాదిగా కూడా ఆ సత్రాల్లో దిగే భక్తులకు తెలుసు. సుమారు 2-2.5 అడుగు వెడల్పుతో పెద్ద పెద్ద గోడల నిర్మాణం ఆ కాలంలో నిర్మించిన రెండవ సత్రాన్ని ఆయన రాజకీయ లబ్ధి కోసం కోట్ల రూపాయల యొక్క కమిషన్ కక్కుర్తిపడి ఆ రెండవ సత్రాన్ని మొత్తం కూడా ధ్వంసం చేసి ఎన్నికల ముందు హడావుడిగా కూడా ఆ కట్టడాలన్నీ కూడా కూల్చివేసి ఏ విధంగా వర్కులు జరిపించారో అందరూ కూడా చూశారు. ఇలాంటి వ్యక్తులు ఈరోజు Telugu Desam పార్టీని కానీ అక్కడున్న మా చైర్మన్ కానీ విమర్శించడం వాళ్ళకి నైతిక హక్కు లేదని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, గతంలో మీరు చూశారు. ఈరోజు ఏదైతే బిఆర్ నాయుడు గారు ఆయన పైన వస్తున్న సాక్షిలో వస్తున్న కథనాలపైన ఆయన దీనికి సంబంధించి దీన్ని ఇది చేస్తే ఈరోజు కోర్టులో ఆయన జగన్ పైన, అదేవిధంగా సాక్షి టీవీ పైన కూడా పరువు నష్ట దావా వేస్తే దానిపైన అవాకులు చవాకులు పేలడం. ఈరోజు కరుణాకర్ Reddy గారు నీతులు వల్లిస్తూ ఉన్నారు. ఏదైతే పింక్ డైమండ్ అని చెప్పి గతంలో జగన్మోహన్ Reddy కానీ వాళ్ళు అందరూ కూడా ఏ విధంగా శ్రీవారి దగ్గర ఉండే పింక్ డైమండ్ మాయమైపోయిందని చెప్పి ఎన్నికల కోసం ఓట్ల కోసం ఏ విధంగా స్వామివారి ప్రతిష్టను దిగజార్చే విధంగా ఆ రోజు అసత్య ఆరోపణలు చేసి ఎన్నికల్లో గెలుపొందారో మనం చూసాం. అప్పుడే టీటీడీ కూడా ఆ యొక్క వారిపైన కూడా కోర్టులో డబ్బు ఖర్చు పెట్టి దానిపైన కూడా ఈ యొక్క దీనికి సంబంధించిన పరువు నష్ట దావాన్ని వేస్తే దాన్ని జగన్మోహన్ Reddy ముఖ్యమంత్రి అయిన వెంటనే కూడా దాన్ని ఉపసంహరించుకోవడం మనం చూసాం. ఈ విధంగా స్వామివారి ప్రతిష్టను ఇనుమడించే కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు Telugu Desam పార్టీ ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో టీటీడీలో జరిగితే టీటీడీని ఏ విధంగా భ్రష్టు పట్టించారనేది ఈ యొక్క కథనాలన్నీ చూస్తే ఈరోజు ఏదైతే ఈ యొక్క టీటీడీ విషయమే కాకుండా తిరుపతి విషయంలో, తిరుపతిలో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కానీ ఏ ఎన్నికలు కూడా సక్రమంగా ప్రజాస్వామ్యబద్ధంగానే నిర్వహించాం. అటు ఎన్టీ రామారావు గారి పరిపాలనలో కానీ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో, అదే వైఎస్ జగన్మోహన్ Reddy పరిపాలనలో తిరుమల శ్రీవారి పాదాల చెంత ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసింది మీరు కాదా? సమాధానం చెప్పని అడుగుతాను. ఏదైతే ఎంపీ ఎలక్షన్లో ఫేక్ ఐడి కార్డులు సృష్టించిన ఘనత ఏదైతే కరుణాకర్ Reddy, అభినయ్ Reddy ది కాదా అని ఈ సందర్భంగా కూడా ప్రశ్నిస్తాను. అదేవిధంగా నగరపాలక సంస్థ ఎన్నికల్లో గతంలో ఎప్పుడూ ఎన్నడూ లేని విధంగా తిరుపతి చరిత్రలోనే ఏకగ్రీవం అనేది స్థానిక సంస్థల ఎన్నికలు మున్సిపాలిటీలో కానీ కార్పొరేషన్ అయినా కానీ జరగల. కానీ కార్పొరేషన్ అయిన తర్వాత మొట్టమొదటి ఎలక్షన్ జరుగుతూ ఉంటే ఏ విధంగా మీరు 24 స్థానాల్లో మీరు మా పార్టీ అభ్యర్థులంతా ఇళ్ళలో అక్రమ అరెస్టులు చేసి నామినేషన్ వేయకుండా నామినేషన్ చింపేసి ఏ విధంగా మీరు దౌర్జన్యంగా ఏకగ్రీవాలయ్యారో సమాధానం చెప్పమంటాను. నీతులు వల్లించడం కాదు కరుణాకర్ Reddy, వాస్తవాల్ని తిరుపతి ప్రజలకే కాకుండా దేశంలో ఉన్న Andhra Pradesh లో ఉన్న ఉమ్మడి Andhra Pradesh లో ఉన్న అందరికి కూడా తెలుసు, రెండు రాష్ట్రాల్లో కూడా ఏ విధంగా మీరు ప్రజాస్వామ్యాన్ని శ్రీవారి పాదాల చెంత అపహాస్యం చేశారో, ఏ విధంగా అక్రమంగా అన్యాయంగా నగరపాలక సంస్థ ఎన్నికల్ని కైవసం చేసుకొని ఏ విధంగా ఎన్నికలు నిర్వహించారో అవన్నీ ప్రజలు మర్చిపోయారని మీరు అనుకుంటా ఉన్నారేమో. ఈరోజు మీరు పదే పదే మళ్ళీ అబద్ధాలు చెప్తే స్వామివారి ప్రతిష్టను దిగజార్చే విధంగా మీకు అధికారం లేకపోయినా కూడా అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా హిందూ దేవాలయాలు 380 దేవాలయాలపైన మీరు దాడులు జరిపారు ఇక్కడ Andhra Pradesh లో. మర్చిపోయి మాట్లాడుతా ఉన్నారు. ఏదో శ్రీరాముని తల విగ్రహం తల నరికితే దానికి దిక్కులేని పరిస్థితులు మనం చూసాం. అదేవిధంగా హిందువులు గౌరవించే ఏదైతే రథాలని ఏ విధంగా కాల్చివేశారో ప్రజలు ఎవరూ మర్చిపోలేదనేది ఈరోజు మళ్ళీ గుర్తు చేస్తూ ఈ విధంగా మీరు చేస్తున్న అసత్య ప్రచారాలని, ఈ విధంగా మీరు చేస్తున్న దీన్ని మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలకి ఏదైతే జగన్మోహన్ Reddy కానీ వాళ్ళ యొక్క నాయకులు ఏ విధంగా ఎన్నికల ప్రక్రియలను అపహాస్యం చేయడం, అదేవిధంగా టౌన్ బ్యాంక్ ఎన్నికలు ప్రతిష్టాత్మకమైన తిరుపతి టౌన్ బ్యాంక్ ఎన్నికల్లో భారీ ఎత్తున కూడా మొత్తం షేర్ హోల్డర్ని ఓటింగ్కి రానియకుండా షేర్ హోల్డర్ లేని వ్యక్తులందరి చేత భారీ ఎత్తున దొంగ ఓట్లు వేయించి ఆ ఏదైతే టౌన్ బ్యాంక్ ఎన్నికల్లో అక్రమంగా కూడా మీరు గెలిచిన మాట వాస్తవం కాదా అని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తాం. అదేవిధంగా తిరుమలకు సంబంధించి చూస్తే ఒకనాడు భారీ ఎత్తున కూడా భక్తులందరూ కూడా ఏ విధంగా ఎన్టీ రామారావు గారి పరిపాలనలో ఏ విధంగా భారీ ఎత్తున భక్తులకి పెద్దపీట వేయడం, వాళ్ళ దర్శనాలకే కాకుండా వాళ్ళకి వచ్చిన తిరుమలకు వచ్చినప్పటి నుంచి వెళ్ళే వరకు కూడా వాళ్ళు సురక్షితంగా వెళ్ళే విధంగా తిరుపతి పవిత్రత కాపాడే దాంట్లో, లా అండ్ ఆర్డర్ కాపాడే దాంట్లో మా ప్రభుత్వాలు ఆ రోజు ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఉన్నాయి. మీ హయాంలో ఏం జరిగింది? ఎన్ని హత్యలు జరిగాయి తిరుపతిలో? సమాధానం చెప్పమని అడుగుతాను. జగన్మోహన్ Reddy గారి పరిపాలనలో పవిత్ర పుణ్యక్షేత్రంలో తిరుపతిలో ఎంతమందిని హత్య చేశారు మీరు? అదేవిధంగా తిరుపతి చుట్టుప్రక్కల యువతని ఏ విధంగా డ్రగ్స్ అంటామా లేదా మత్తు పదార్థాలకు బానిసలు చేసి ఏ విధంగా మీరు మీ వంది మాగదులు, మీ అనుచరులు ఏ విధంగా మత్తు పదార్థాలు అమ్ముకొని మీరు పరిపాలన సాగించారో ఒక్కసారి ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. ఈరోజు Telugu Desam పార్టీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఇలవేల్పు శ్రీ వెంకటేశ్వర స్వామి, ఆయన దీనికి కట్టుబడి ఎప్పుడు కూడా చిన్న తప్పు కూడా చేయలే చంద్రబాబు నాయుడు గారు. అదే ఎన్టీ రామారావు గారు ఈ సినిమా ఏ సినిమా కూడా తీసినా ఆ సినిమా రీల్ మొదటి రీల్ని ఆడ స్వామివారి పాదాల చెంత పెట్టి మళ్ళీ సినిమాల రిలీజ్ చేసే సాంప్రదాయాలు ఉండేవి. ఈరోజు మీరు తగుదునమ్మా అని చెప్పి ఏ విధంగా మీరు లిక్కర్ కేసులో ఏ విధంగా ఉన్నారు, ఏదైతే ఈరోజు దీనికి సంబంధించి చూస్తే తిరుపతి ఉమ్మడి జిల్లా, చిత్తూరు జిల్లాని పవిత్రమైన దేవాలయాల సముదాయాలు ఉండే కాణిపాకం కావచ్చు, తిరుపతి కావచ్చు, తిరుమల కావచ్చు, శ్రీకాళహస్తి కావచ్చు, తలకోన కావచ్చు, ఈ మారిగా దేవాలయాలున్నే ఎప్పుడు భక్తుల నామస్మరణ మారుమోగే చిత్తూరు జిల్లాలో మీ నాయకులు ఈరోజు జైలు పాలయ్యారంటే ఒకసారి గుర్తు చేసుకోమని చెప్తా ఉన్నా. కరుణాకర్ Reddy ఆ జిల్లా అధ్యక్షుడిగా ఈరోజు వాళ్ళ పార్టీ YCP అధ్యక్షుడిగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏ విధంగా దందా చేశాడో, అక్కడ మైన్స్ అన్నీ కూడా ఏ విధంగా దోపిడీ చేశారో, భయభ్రాంతులు చేశారో ఒక్కసారి గుర్తుకు చేస్తా ఉన్నాం. ఈరోజు అదేవిధంగా వాళ్ళ కుమారుడు ఏ విధంగా ఈరోజు లిక్కర్ కేసులో జైల్లో ఉన్నారు. అదేవిధంగా ఏదైతే జగన్మోహన్ Reddy కి అతి సన్నిహితంగా వ్యవహరించిన చంద్రగిరి MLA గా పనిచేసిన చెవిరెడ్డి భాస్కర్ Reddy ఈరోజు లిక్కర్ కేసులో అరెస్ట్ అవడమే కాక తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ తుడాకు సంబంధించిన కోట్లాది రూపాయలు ఏ విధంగా దుర్వినియోగం చేశారు అవి కూడా అన్నీ బయట వస్తూ ఉన్నాయి.
కుర్చీలు వేసుకునే దీనికి 22 కోట్లు ఖర్చు పెట్టినారంటే ఏం చెప్పాలి? తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించి ఒకసారి చూస్తే ఏదైతే 320 కోట్ల రూపాయల్ని ఆస్తులు అమ్మి ఏ విధంగా దిగమింగారో సమాధానం చెప్పు. నువ్వు రోజు ఏవంటే ఇవి మాట్లాడడం కాదు. తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ జరిగిన అక్రమాలు, రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన అక్రమాలకి జగన్మోహన్ Reddy ని సమాధానం చెప్పని ఈరోజు నిలదీస్తూ ఉన్నాం. ఈ విధంగా రాష్ట్ర ప్రజలకు, రాష్ట్ర ఖజానాకు రావాల్సిన సొమ్ముని మీ సొంత జోబులు నింపుకొని ఈరోజు ఏ విధంగా మీరు మాట్లాడుతూ ఉన్నారో ప్రజలందరూ కూడా విస్తుపోతూ ఉన్నారు. ఈరోజు టీడీఆర్ బాండ్ల రూపంలో ప్రధాన నగరాల్లో టీడీఆర్ బాండ్ల రూపంగా నేను కూడా తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా ఉన్నప్పుడు మాస్టర్ ప్లాన్ డిజైన్ చేశాం. మాస్టర్ ప్లాన్ డిజైన్ చేస్తే ఎక్కడ కూడా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు ఎలా ఉంటాయో, మా నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క లక్ష్మణ రేఖ గీత దాటకుండా మాస్టర్ ప్లాన్ రోడ్లన్నీ కూడా మేము మాస్టర్ ప్లాన్లో పొందుపరిస్తే మీ గవర్నమెంట్ వస్తానే ఏ విధంగా మాస్టర్ ప్లాన్ పేరుతో, రోడ్ల పేరుతో, టీడీఆర్ బాండ్ల పేరుతో కోట్లాది రూపాయలు దోచుకొని అవన్నీ కూడా ఇప్పుడు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. వాటన్నిటిపైన ఎంక్వైరీ పూర్తి అవుతుంది. ఈరోజు మీరు మాట్లాడే నీతి వాక్యాలు దొంగ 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 అని పరిగెత్తాడంట గతంలో ఎవరు చెప్తూ ఉంటారు. ఆ విధంగా దొంగలు ఇప్పుడు కొంతమంది జైల్లో ఉన్నారు, మిగతా దొంగలు ఎగిరిగిరి పడతా ఉన్నారు. కాబట్టి Telugu Desam పార్టీ తిరుపతి పవిత్రత కాపాడే దాంట్లో కానీ తిరుపతికి సంబంధించిన ఏ కార్యక్రమం చేసినా Telugu Desam పార్టీ ఎన్టీ రామారావు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలోనే తిరుమల తిరుపతి అభివృద్ధి జరిగిందనేది భక్తులందరికీ తెలుసు. శ్రీవారి యొక్క భక్తులకు సంబంధించి ఎవరు చూసినా కూడా బ్రహ్మోత్సవాలకు సంబంధించి గతంలో మీరు ఏ విధంగా అమ్ముకున్నారో అందరూ చూశారు. అదే Telugu Desam పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బ్రహ్మోత్సవాలను ఏ విధంగా నిర్వహించామో ప్రజలందరూ కూడా లక్షలాది మంది ఆ రోజు వస్తారు. వాళ్ళ యొక్క భద్రతే లక్ష్యంగా కాకుండా వాళ్ళని ఏ విధంగా స్వామివారి దర్శనాన్ని ఎక్కువ మందికి కల్పించే విధంగా నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్తున్నాం. మేమున్నప్పుడు ఎన్టీ రామారావు కానీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అక్కడ అధికారులను కూడా ఒక ఈఓ నియమించినా, ఒక జేఈఓ నియమించినా ఒక పద్ధతిగా స్వామివారి ప్రతిష్టను ఇనుమడింపజేసే వ్యక్తుల్ని అక్కడ టీటీడీ అధికారులుగా, ఈఓలుగా కానీ జేఈఓలుగా కానీ ఇప్పుడున్న అడిషనల్ ఈఓ కానీ ఈ విధంగా చూసి మంచి వ్యక్తుల్ని అక్కడ పోస్టింగ్ ఇచ్చి స్వామివారి ప్రతిష్ట మరింత ఇనుమడింపజేసే కార్యక్రమాలు Telugu Desam పార్టీ చేపడితే దోపిడీదారుల్ని, దొంగల్ని, నీ సమీప బంధువుల్ని టీటీడీలో అధికారులుగా, చైర్మన్లుగా పెట్టుకొని స్వామివారికి 7 కొండలు కాదు 2 కొండలు చాలన్న చరిత్ర మీది.
స్వామివారి ప్రతిష్టను ఇనుమడింపజేసే చరిత్ర Telugu Desam పార్టీ సొంతమని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, మీరు ఏ ఏ అక్రమాలకి తిరుమల తిరుపతిలో పాల్పడ్డారో వాటన్నిటిపైన త్వరలోనే కూడా చర్యలు ఉంటాయి. అందుకనే మీరు భయపడి ఏదో కార్యక్రమాలు ఏదో చేస్తూ ప్రజల ముందుకెళ్ళి నాటకాలు, వీధి నాటకాలే ఆడితే నమ్మే పరిస్థితులు లేరు. YCP లో ఎవరైతే అక్రమాలకు పాల్పడ్డారో, ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో, ఎవరైతే ప్రజలకు ప్రజా ఖజానాకు రావాల్సిన, ప్రభుత్వ ఖజానాకు రావాల్సిన సొమ్ముని లూటీ చేసి సొంత జోబుల్ని నింపుకున్నారో వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో అందరిపైన కూడా మీ మారిగా కక్షలతో అరెస్టులు చేయం. మీ విధంగా రాజకీయ కక్షలతో పెద్ద పెద్ద భవనాల్ని కూల్చే పని మేము చేయం. నిర్మాణానికి మా నాయకుడు ఇప్పుడు ఈరోజు చూస్తే, ఈరోజు క్యాబినెట్లో కూడా తీసుకున్న నిర్ణయాలు చూస్తే ఈ రాష్ట్ర యువతకు ఉద్యోగ అవకాశాలు కానీ, ఈ రాష్ట్ర భవిష్యత్తుకు ఏ విధంగా Amaravati నిర్మాణం పూర్తి చేసుకోవాలి, ఏ విధంగా ఈ రాష్ట్రంలో ఇచ్చిన హామీలన్నీ కూడా మొన్ననే మనం చూసాం. మహిళలకు ఏదైతే హామీ ఇచ్చామో ఫ్రీగా ఉచితంగా కూడా బస్సు ప్రయాణాన్ని మొన్న కల్పిస్తే ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా Telugu Desam పార్టీ చంద్రబాబు నాయుడికి నీరాజనాలు పలుకుతూ ఉన్నారనేది వాస్తవమని కూడా ప్రజా మీడియాల ద్వారా, పత్రికల ద్వారా ఈరోజు ప్రజలందరూ చూస్తూ ఉన్నారనే విషయాన్ని, ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్ని ఇటు ఎన్డీఏ కూటమిగా ఇటు ప్రధానమంత్రిని ఒప్పించి మెప్పించి ఈ రాష్ట్ర ఆర్థిక మూలాల్ని దెబ్బతీసిన జగన్మోహన్ Reddy ఈరోజు ఏ విధంగా ఎక్కడికి వెళ్ళినా మనుషుల ప్రాణాలతో చెలగాటమాడతారు. మనుషుల్ని ఏ విధంగా వాళ్ళ కార్యకర్తలను కూడా చంపుకునే కార్యక్రమం తప్ప ఈ రాష్ట్రం కోసం ఉపయోగపడే ఒక మంచి సలహాలు సూచనలు ఇచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడపాలనే కనీస జ్ఞానం లేకుండా వాళ్ళ యొక్క మాజీ MLA ల దగ్గర నుంచి మాజీ ముఖ్యమంత్రి వరకు కూడా ఈ విధంగా రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలన చూసి ఓర్వలేక ఈరోజు ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడుతున్న ప్రజలకు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో గుణపాఠం చెప్తారు. మన పులివెందుల్లో జరిగిన ఎన్నికలే దానికి నిదర్శనమని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, అటు పెద్దిరెడ్డి కానీ సొంత జిల్లాలో ఏదైతే పెద్దిరెడ్డి మాట్లాడుతున్న తీరు, కరుణాకర్ Reddy మాట్లాడుతున్న తీరు, ఇతర నాయకులు ఈ సొంత పవిత్ర పుణ్యక్షేత్రాల నెల కొలువైన ఉమ్మడి చిత్తూరు జిల్లాని ఈరోజు ఈ విధంగా అరాచక దోపిడీదారుల దొంగల ప్రభుత్వం గతంలో నడిచినందుకు చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రజలందరూ కూడా ఈరోజు తల దించుకుంటా ఉన్నారు మిమ్మల్ని చూసని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.